విశ్రాంత ఉద్యోగులను లక్ష్యంగా చేసుకొని కొందరు సైబర్ నేరగాళ్లు చెలరేగిపోతున్నారు. పెట్టుబడుల పేరిట వారిని మోసం చేసి లక్షల రూపాయలు కొల్లగొడుతున్నారు. సైబర్ క్రైమ్ పోలీసులు ఎంతగా అవగాహన కల్పిస్తున్నా పరిస్థితిలో మార్పు రావటం లేదు. తెలిసి తెలియక విశ్రాంత ఉద్యోగులు చేసే చిన్న చిన్న తప్పులతో వారి ఖాతాలు ఖాళీ అవుతున్నాయి. జీవితాంతం కష్టపడి సంపాదించిందంతా పోగొట్టుకొని కుమిలిపోతున్నారు.
హైదరాబాద్ మలక్పేట్కు చెందిన ఓ బ్యాంకు విశ్రాంత ఉద్యోగి ఫేస్బుక్లో ఐఐఎఫ్ఎల్ క్యాపిటల్ పేరుతో వచ్చిన ఓ ప్రకటన పట్ల ఆకర్షితులయ్యారు. క్లిక్ చేసిన వెంటనే వాట్సాప్ ద్వారా ఓ వ్యక్తి ఆ వృద్ధుడిని సంప్రదించాడు. లాభదాయక పెట్టుబడులు, ఐపీఓ కేటాయింపులు ఇప్పిస్తామని చెప్పాడు. ఓ వాట్సాప్ గ్రూప్లో ఆ విశ్రాంత ఉద్యోగిని చేర్పించాడు. ఆ గ్రూప్లో పెట్టుబడికి వచ్చిన లాభాలు, షేర్ల కేటాయింపులకు సంబంధించిన స్క్రీన్ షాట్లు వరుసగా వచ్చాయి. దీంతో ఆ వృద్ధుడికి ఆ ప్రకటనపై నమ్మకం కుదిరింది. మొదట ఆ వృద్ధుడు ఎనిమిది వేల రూపాయలు పెట్టుబడి పెట్టారు. దానికి రెండింతల లాభం వచ్చింది. ఆ తర్వాత వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ ప్రోద్బలంతో నవంబర్ ఇరవై ఐదవ తేదీ నాటికి యాభై ఒక్క లక్షల ఇరవై మూడు వేల రూపాయలకు పెట్టుబడి పెంచారు. ఆ తర్వాత వెబ్సైట్లో షేర్ల కేటాయింపు, పెట్టుబడి లాభం కోటి ముప్పై లక్షల యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిదిగా చూపించడంతో విశ్రాంత ఉద్యోగి ఉప్పొంగిపోయారు. ఇక్కడి నుంచే అసలు కథ మొదలయింది. లాభాన్ని విత్డ్రా చేయాలని విశ్రాంత ఉద్యోగి భావించగా మరో యాభై ఒక్క లక్షల ఇరవై మూడు వేల రూపాయలు చెల్లించాలని వెబ్సైట్ వారు చెప్పారు. దీంతో కంగు తినడం విశ్రాంతి ఉద్యోగి వంతయ్యింది. అప్పటికే తనకు జరగాల్సిన ఆర్థిక నష్టం జరిగిపోయింది. పెట్టుబడి పేరుతో మోసపోయానని గ్రహించిన వృద్ధుడు పోలీసులను ఆశ్రయించాడు. సామాజిక మాధ్యమాల వేదికగా ప్రముఖ ఫైనాన్షియల్ సంస్థల పేరుతో వచ్చే నకిలీ ప్రకటనల పట్ల అప్రమత్తంగా ఉండాలని, తెలియని వెబ్సైట్ల ద్వారా వచ్చే పెట్టుబడుల ఆఫర్లను నమ్మొద్దని పోలీసులు చెబుతున్నారు. అధికారిక వెబ్సైట్ ద్వారా ఈ తరహా ప్రకటనలు ఒకటికి రెండు సార్లు ధృవీకరించుకోవాలని సూచిస్తున్నారు. సైబర్ మోసాలకు గురైనట్లు భావిస్తే వెంటనే ఫిర్యాదు చేయాలని సూచించారు.
ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి ఇండియాలో సెబీ అనే ఒక సంస్థ ఉంది. ఏ సంస్థ అయినా, ఏ ఇన్స్టిట్యూషన్ అయినా, ఏ ఫైనాన్షియల్ అయినా ఇట్లా స్టాక్ మార్కెట్ లేదా ఇన్వెస్ట్మెంట్ రిలేటెడ్ ఏదైనా పెడితే వాళ్ళు సెబీతో రిజిస్టర్ అయి ఉండాలి.
ఇంకా వేరే గవర్నమెంట్ ఏజెన్సీస్తో కూడా వాళ్ళ లైసెన్స్ అనేది తీసుకొని ఉండాలి, వాళ్ళు ఆథరైజ్డ్ ఉండాలి. అట్లాంటి ఆర్గనైజేషన్స్లోనే మనం మన ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుకోవాలి. ఇట్లా కాకుండా వేరే ఏదైనా తెలియని ఆర్గనైజేషన్స్ మనం పెట్టుకుంటే దాంట్లో మోసపోవడానికి చాలా వరకు రిస్క్ మనకు ఉంటుంది. అందుకే సెబీ రిజిస్టర్డ్ ఏవైతే ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయో, ఏవైతే స్కీమ్ మీకు ఎవరైతే కంపెనీ ఇస్తుందో అది సెబీ రిజిస్టర్డ్ కాదో సెబీ వెబ్సైట్కి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఆ వెబ్సైట్లో ఏ కంపెనీ గురించి అయితే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నారో ఆ కంపెనీ గురించి ఫస్ట్ ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి. గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాత అసలు దానికి రివ్యూస్ ఎట్లున్నాయి, ఏముంది, అది ఒక ఫ్రాడ్ కంపెనీయా, అది ఒక జెన్యున్ కంపెనీయా, కొంచెం మీరు దాని గురించి ఇన్వెస్టిగేషన్ చేయండి. ఇప్పుడు గూగుల్ అందరి తల్లి, అందరికీ ఇప్పుడు ఏఐ వచ్చేసింది. మీ ఫోన్లో మీరు లాంగ్ ప్రెస్ చేస్తే సిరి అయినా లేదా జెమిని ఓపెన్ అవుతుంది. దాంట్లో మీరు జస్ట్ ఆ కంపెనీ పేరు ఇట్లా ఎట్లా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాను అని చెప్తే మీ భాషలో మీరు చెప్పండి, తెలుగులో చెప్పండి, ఏం ప్రాబ్లం లేదు, అది అంతా అర్థం చేసుకుంటారు. అది మీకు అనలైజ్ చేసి ఆటోమేటిక్గా అదే మీకు చెప్తుంది ఆన్సర్, మీ దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలా పెట్టకూడదు. బ్యాంకింగ్ సంబంధించిన ఏమైనా ఉంటే ఇప్పుడు గవర్నమెంట్ కొత్త రూల్స్ ప్రకారం ఏదన్నా బ్యాంక్ వెబ్సైట్ ఉంటే దానికి లాస్ట్లో ఎట్లయితే మన గవర్నమెంట్ వెబ్సైట్స్కు డాట్ జిఓవి డాట్ ఇన్ వచ్చేదో, ఇప్పుడు అన్ని గవర్నమెంట్ బ్యాంక్ వెబ్సైట్స్ లేదా ప్రైవేట్ బ్యాంక్ వెబ్సైట్స్ కన్నా ఏదైనా బ్యాంక్ సంబంధించిన వెబ్సైట్ ఉంటే దానికి లాస్ట్లో dot B A N K bank dot I N ఉంటుంది.
పెట్టుబడులు పెడితే అధిక లాభాలు వస్తాయంటూ వయోధికులు, విశ్రాంత ఉద్యోగులను సైబర్ నేరగాళ్లు బురిడీ కొట్టిస్తున్నారు. నమ్మడమే ఆలస్యం, లక్షల రూపాయలు స్వాహా చేస్తున్నారు. కేటుగాళ్ల మాటలు నమ్మి వారు చెప్పినట్టు చేస్తూ విశ్రాంత ఉద్యోగులు మోసపోతున్నారు. ఇలాంటి మోసాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు.